హాయ్ ఫ్రెండ్స్, మీ ముందుకి సరికొత్త వీడియోతో నవీన్ మళ్ళీ వచ్చారు ఫ్రెండ్స్, నవీన్ ఎంకేపీ ఛానల్ ద్వారా. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే లైఫ్ ఫ్రెండ్స్. లైఫ్ అంటే ఎవరికైనా ఉంటుంది, లైఫ్లో ఏంటి ఉంటుందంటే ఫ్రెండ్స్, లైఫ్ అనేది ఈ భూమి చుట్టూ గ్రహాలు ఎలాగా చుట్టూ తిరుగుతుంటాయో ఒక అమ్మాయి చుట్టూ కూడా అబ్బాయి అలాగే తిరుగుతుంటారు ఫ్రెండ్స్. అది ఒక సృష్టిలో ఒక భాగం ఫ్రెండ్స్. అసలుకి అలా తిరుపతి సృష్టి లేదు ఫ్రెండ్స్. సృష్టిలో ఒక అమ్మాయి వెనక అబ్బాయి అనేది తిరుగుతూ ఉంటారు ఫ్రెండ్స్. ఎప్పటికీ ఎన్ని కాలమైనా తిరుగుతూ ఉంటారు ఫ్రెండ్స్. కానీ అబ్బాయి చుట్టూ అమ్మాయి ఎప్పుడు తిరుగు ఫ్రెండ్స్. మీరు అనుకోవచ్చు ఒక అబ్బాయి చేత అమ్మాయి తిరగదు కదా అని. అది ఎంత తిరగచ్చు ఫ్రెండ్స్. అది కూడా మనము ఫస్ట్ అట్రాక్షన్గా మొదలవుతుంది, తర్వాత ఆ అబ్బాయి కూడా అమ్మాయికు తిరగాలి ఫ్రెండ్స్, అదైనా సాధ్యమేనది. కానీ ఫ్రెండ్స్ ఇంకోటి చెప్పడం మర్చిపోతున్నాను, అమ్మాయి చుట్టూ తిరుగుతారు కదా, అమ్మాయి చుట్టూ అమ్మాయి దగ్గర రెండు లక్షణాలు, అమ్మాయి వల్ల చనిపోయే వాళ్ళు ఉన్నారు, బాగుపడిన వాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్. కొందరు బాగుపడిన వాళ్ళు పెద్ద పెద్ద స్టేజ్కి వెళ్ళి ఉన్నారు, చనిపోయిన వాళ్ళు మధ్యలో ఉండిపోతున్నారు ఫ్రెండ్స్. అది మన వాళ్ళ ఫ్రెండ్స్, అది అమ్మాయి వాళ్ళు కాదు, అది కూడా మన వాళ్ళే ఫ్రెండ్స్. మనం కొన్నిసార్లు నెగిటివ్గా ఉంటాం, కొన్నిసార్లు పాజిటివ్గా ఉంటాం కాదు ఫ్రెండ్స్. అందుకే అసలుకి అమ్మాయిలకి ఎప్పుడు లవ్ చేయాలనేది ఫీలింగ్స్ వస్తాయి అసలుకి. అంటే వాళ్ళకి రొమాంటిక్స్ ఫీలింగ్స్ వచ్చినప్పుడు గ్యారంటీ ఒక అబ్బాయికి ఎవరికైనా సహజంగా ప్రేమించుతారు ఫ్రెండ్స్. అప్పుడే వాళ్ళకి లవ్ అనేది ఉంటుందని నా యొక్క భావం. లేదంటే మీరంత పరిశోధన చేయండి, మీకంత తెలుస్తుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరైన అమ్మాయిలకి ఎంచుకోండి, సరైన అమ్మాయిలకొని జీవితం పెంచుకోండి అనేసి నా భావం. ఎందుకంత బాగుపడాలంటే సరైన వాళ్ళకి సరిపోవాలైనా మీ ఇష్టమే ఫ్రెండ్స్. ఇప్పుడు సమాజంలో ఎలా ఉందంటే ఎక్కువ బాగుపడడానికి లేదు, సరిపోవడానికి ఉంది. ఎనాటైతే పర్ఫ్యూమ్స్ ఎనాటివైతే వారకొద్దు అన్నట్టు వారం వల్ల కొందరు అబ్బాయిలు అనేవాళ్ళు అమ్మాయి దగ్గర నెస్ అయిపోతున్నారు ఫ్రెండ్స్, కొందరు బాగుపడుతున్నారు ఫ్రెండ్స్. అది ఒక నెగిటివ్ థింకింగ్స్ ఫ్రెండ్స్. ఎప్పుడు అమ్మాయిలు అనేది నెగిటివ్గా ఆలోచించరు, ఎప్పుడు మీ మీద పాజిటివ్గా ఆలోచించుతా కానీ మనం అది అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతవరకు ఎప్పుడు అమ్మాయిల కర సులకంగా ఉండాలి మనము అనేసి నా భావం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది ఎవరికైనా బా ఎవరికైనా నెగిటివ్గా మాట్లాడి ఉంటే క్షమించండి ఫ్రెండ్స్. ఎవరికైనా బాగుంటే లైక్, షేర్, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అంతవరకు సెలవు ఫ్రెండ్స్.